నంద్యాల కూరగాయల మార్కెట్లో బురదమయం కావడంతో వ్యాపారస్తులు ప్రజానీకం నానా అవస్థలు పడుతున్నారు. అక్కడ మాత్రం టీడీపీ వైసీపీ వర్గాల మధ్య నలిగిపోతున్న కూరగాయల వ్యాపారస్తులు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణానికి కీలకమైన కూరగాయల మార్కెట్ గత కొన్ని సంవత్సరాల నుంచి నంద్యాల చుట్టుపక్కల గ్రామాల నుంచి కూరగాయలు కొనడానికి అనేక మంది కూరగాయల మార్కెట్కు వస్తారు. అయితే అక్కడ మాత్రం సరైన సదుపాయాలు లేవు. చిన్నపాటి వర్షానికి మార్కెట్ యార్డు వర్షం నీటితో జలమయమవుతుంది. అదేవిధంగా అక్కడ రోడ్డు లేకపోవడంతో దుర్వాసన, డ్రైనేజీ వాటర్ నిలిచిపోవడంతో వ్యాపారస్తులు ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. రాజకీయ పార్టీలు మారుతున్న కూరగాయల మార్కెట్లో మాత్రం అభివృద్ధి శూన్యం. మున్సిపల్ అధికారులు మాత్రం గేట్ వసూలు చేస్తారు, అభివృద్ధి చేయరు. కూరగాయల మార్కెట్లో టీడీపీ వైసీపీ పార్టీ నాయకులు గొప్పలు చెప్పుకుంటారు. మేమంటే మేము అన్న రీతిలో ఉంటారే తప్ప అభివృద్ధి చేసేది శూన్యమని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ స్పందించి కూరగాయల మార్కెట్ను అభివృద్ధి చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
మూట తీసుకుని కింద పడినాం, మూట తీసుకుని మోసం మోసం జారి పడినాం.
ఉమ్, ఎందుకు?
స్లిప్ అయిందంటే కంపు వాసన, రోగాలు వస్తున్నాయి. దీని ఏటుకు జ్వరాలు కూడా వస్తున్నాయి. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడంలే.
ఉమ్.
అంతే చెప్పాలా.
అందరు ఇక్కడ రారా అన్నీ తీసుకుని అట్టనే పోతున్నారు. వాసన వస్తుంది, వారం అయింది.
ఉమ్. ఎవరు పట్టించుకోలే.
ఎవరు పట్టిలే,
ఉమ్.
కస్తు ఎండేస్తున్నారు అంగళ్ళు ముందు.
అంటే ఇక్కడ యూనియన్ నాయకులు ఉన్నారు, పట్టించుకురా?
ఎవరు పట్టించులే,
ఆ?
ఎవరు పట్టించుకోలేదన్న, అంతా కప్పు వాసన ఉంది.
ఎవర్లే.
మూటలు గిట్టలు మోయాలన్నా కానీ ఇబ్బంది ఉందన్న. అది అసలు మనుషుల్లో అయితే అసలు రాని రాకుండా ఉన్నారు.
కింద మనుషులు కింద పడతారు.
దీనివల్ల వాసనకి రోగాలు వస్తున్నాయి మనుషులకి.
ఉమ్.
అంతా ఊరికే వాసన ఉంది,
క్యా వార్తలు కాయే.
ఉమ్.
అసలు జనాలే రావడంలే.
కాదు, మీ యూనియన్ నాయకులు వీళ్ళు ఉంటారు కదా, అసోసియేషన్ వాళ్ళు పట్టించుకురా?
ఎవరు పట్టించుకుంటున్నారన్న, అంతా వాసన ఉందన్న. అది బండ్లు గిళ్ళు ఏం రావడం, ఆటలు కానీ రావడం లే అన్న.
ఆడనే వస్తున్నారు, పోతున్నారా. ఈడ ఎవరు ఇక్కడ సరుకు అట్టే ఉంటాయి.
అట్లే వస్తున్నారు, అట్లే వెళ్ళిపోతున్నారు.
పరిస్థితి ఘోరంగా ఉంది. సామాన్య ప్రజలు వచ్చి కొనుక్కోవాలంటే కూడా ఇబ్బందిగా ఉంది. అందులో సండే టైంలో అందరూ వచ్చి ఎంప్లాయీస్ అందరూ వస్తుంటారు. ఈ పరిస్థితి ఘోరంగా పెట్టుకొని డెవలప్మెంట్ పూర్తిగా తగ్గిపోయింది. దీని గురించి పట్టించుకోవాలని మరీ మరి నా విజ్ఞప్తి.
ఇది చాలా ఘోరంగా ఉంది నా. వాన పడితే చాలా ఘోరం అయిపోతుంది. కస్టమర్ చాలా బాధపడుతున్నారు. మార్కెట్కి వస్తే ఎవరు పట్టించే వాళ్ళు లేరు.
కమిషనర్ సార్కి చెప్పినా కానీ గేటు వసూలు గేటు వసూలు చేస్తున్నారు మార్కెట్లో. ప్రతి ఒక్క షాప్కి నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు గేట్లు ఇస్తున్నాం. కానీ దీని పరిస్థితి అట్టనే పెట్టినారు. వాళ్ళు కూడా చెప్పినా కానీ పట్టించుకోలేదు. కస్టమర్ చాలా బాధపడుతున్నారు. వ్యాపారం చూస్తే ఇటు రావాలంటే జనాలు ఇసుకు వస్తుంది వాళ్ళకి.
అంటే మీ యూనియన్ అసోసియేషన్ నాయకులు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నారు, మార్కెట్ కమిటీ ఉంది కదా.
వాళ్ళ కమిటీ వాళ్ళకు ప్రెసిడెంట్ సార్ కూడా చెప్పినాము, అయినా కానీ పట్టించడం లేదు. రెండు వర్గాలు ఉన్నాయి ఈడ, ఒక వైసీపీ వర్గం ఉంది, ఒక టీడీపీ వర్గం ఉంది. అట్లా అయిపోయింది పరిస్థితి ఈడ.
వర్క.
కలిగిపోతున్నాం వ్యాపారం కూడా. అంతా లాసే ఉంది కంపెనీ ఈడ. కానీ వ్యాపారం కూడా ఏం పెద్దగా వ్యాపారం కూడా లేవు ఈడ. కనీసం అంటే ఇప్పటికి ముప్పై వేలు మేమే సొంతం ఖర్చు చేసినాం. అందరు అంగళ్ళు వాళ్ళు ఖర్చు చేసినా కానీ వాళ్ళు ఫిరోజ్ అన్న కూడా చెప్పినా కానీ రోడ్డు వేపిస్తామని చెప్పినారు. అన్న ఇంతవరకు పట్టించలే. దయచేసి ఫిరోజ్ అన్నకి, మన ఫారూక్ అన్నకి దయచేసి ఒకసారి మార్కెట్కి వస్తే మన పరిస్థితి చూసి ఇంత రోడ్డు వేస్తే అంత అభివృద్ధి అవుతుంది, లేకుంటే అభివృద్ధి లేదు ఈడ. వాసన వాసన అసలు మేము దోమలు, వాసన, రోగాలు వస్తున్నాయి మాకి. మొన్న మన గుమాసాకి నీళ్ళు ఎక్కించినారు ఇక్కడ. బాగా పరిస్థితి బాగాలేక అట్టనే పడిపోయినారు. చాలా మంది మూటలు తీసుకుపోతున్నారు, కింద పడుతున్నారు. చాలా ఘోరంగా ఉంది ఇది పరిస్థితి. దయ
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.